ఈరోజు మనందరం ఎంతో గర్వంగా జాతీయ గణిత దినోత్సవం జరుపుకుంటున్నాం కదా. ఈరోజు విశిష్టమైన రోజు. భారతదేశ గణిత మేధావి అయిన శ్రీనివాస రామానుజన్ గారి జయంతి. గణితానికి ఆయన చేసిన అమూల్యమైన సేవలను స్మరించుకోవడానికే ఈరోజు గణిత దినోత్సవంగా జరుపుకుంటాం. శ్రీనివాస రామానుజన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో జన్మించి చిన్న వయసులోనే అద్భుతమైన గణిత ప్రతిభను ప్రదర్శించారు. ఆర్థిక ఇబ్బందులు, సరైన విద్యా అవకాశాలు లేకపోయినా తన స్వయం కృషితో వేలాది గణిత సూత్రాలను కనుక్కున్నారు. గణితం ఆయనకు పుస్తకాలకే పరిమితం కాదు, అది ఆయన ఆలోచన, ఆత్మ, జీవన మార్గాలు. రామానుజం గారి ప్రత్యేకత ఆయన అంతర్ప్రేరణ. ఇతరులు దీర్ఘ నిరూపణ ద్వారా చేసిన ఫలితాలను ఆయన క్షణాల్లో గ్రహించేవారు. ఆయన రాసిన నోట్బుక్స్ ఈ రోజుకి ప్రపంచవ్యాప్తంగా గణిత శాస్త్రవేత్తలకు పరిశోధన ఆధారంగా నిలుస్తున్నాయి. ఈ గణిత దినోత్సవం మనకి ప్రత్యేకమైన సందేశాన్ని కూడా ఇస్తుంది. గణితం కేవలం పరీక్షల కోసం కాదు, అది లాజికల్ థింకింగ్ని పెంచుతుంది, సమస్యలను పరిష్కరించే సామర్థ్యాన్ని పెంచుతుంది, జీవితాన్ని క్రమపద్ధతిలో ఆలోచించడాన్ని నేర్పిస్తుంది. సైన్స్, టెక్నాలజీ, అంతరిక్ష పరిశోధన, కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ కూడా గణితంపైనే ఆధారపడి ఉన్నాయి. మిత్రులారా, రామానుజం గారి జీవితం మనకొక ప్రేరణ. పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోయినా నమ్మకం, కృషి, పట్టుదల ఉంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయొచ్చని ఆయన నిరూపించారు. ఈ జాతీయ గణిత దినోత్సవం సందర్భంగా మనమందరం గణితాన్ని భయపడకుండా ప్రేమించాలి. మన ఆలోచనలను పదును పెట్టాలి. రామానుజం గారి లాంటి గొప్ప మేధావుల స్ఫూర్తితో ముందుకు సాగాలి. ఈ రోజు మనం మరొక గొప్ప భారతీయ గణిత మేధావి వశిష్ఠ నారాయణ్ గురించి తెలుసుకుందాం. వశిష్ఠ నారాయణ్ సింగ్ గారు భారతదేశానికి చెందిన అసాధారణ ప్రతిభావంతుడు. చిన్ననాటి నుంచే గణితంలో అద్భుతమైన మేధస్సును ప్రదర్శించారు. క్లిష్టమైన గణిత సమస్యలను క్షణాల్లో పరిష్కరించేవారు. ఈ ప్రతిభ ఆయనను దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందేలా చేసింది. ఉన్నత విద్యలో ఆయన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కాన్పూర్లో చదివారు. అక్కడ ఆయన ప్రతిభను గమనించిన ఉపాధ్యాయులు, సహచరులు కూడా ఆశ్చర్యపోయేవారు. తరువాత ఆయన అమెరికాకు వెళ్లి గణిత పరిశోధనలలో కీలక పాత్ర పోషించారు. అక్కడ ఆయన ఎన్ఏఎస్ఏలో కూడా పనిచేశారు. అంతరిక్ష పరిశోధనలకు సంబంధించిన క్లిష్టమైన గణిత లెక్కల్లో ఆయన చేసిన సహకారం విశేషమైనది. ఆయన గణిత జ్ఞానం అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. మహత్వం, విశిష్టత. వశిష్ఠ నారాయణ్ సింగ్ గారి గొప్పతనం కేవలం ఆయన సాధించిన పదవులు లేదా సంస్థలలోనే పరిమితం కాదు. గణితాన్ని ఒక సాధారణ విద్యా విషయంగా కాకుండా ఆలోచనా శక్తి, సృజనాత్మకతగా ఆయన చూపించేవారు. సమస్యను చూసిన వెంటనే క్షణాల్లోనే లోతుగా విశ్లేషించి పరిష్కారం కనుక్కోవడం ఆయనకు ప్రత్యేకత.
ఆయన ప్రతిభను చూసి చాలామంది ఆయనను శ్రీనివాస రామానుజన్తో పోల్చేవారు. కానీ జీవితం ఎల్లప్పుడూ ఒకేలా ఉండదు. అంతటి ప్రతిభ ఉన్నప్పటికీ ఆయన జీవితంలో వ్యక్తిగత సమస్యలు, ఆరోగ్య సవాళ్లు ఎదురయ్యాయి. అయినా కూడా ఆయన గణితానికి చేసిన సేవలను మనం మరచిపోలేదు. వశిష్ఠ నారాయణ్ సింగ్ గారి జీవితం మనకు ఒక ముఖ్యమైన బోధనను ఇస్తుంది. ప్రపంచంలో ఎంతో మంది గొప్ప పనులను చేస్తారు, కానీ కొందరే వెలుగులోకి వస్తారు. వెలుగులోకి రాకపోయినా వారి కృషికి గౌరవం ఇవ్వడం మన బాధ్యత. ఆయన జీవితం ప్రతిభకు గుర్తింపు, మానవీయ సహకారం, సంరక్షణ ఎంత అవసరమో గుర్తు చేస్తుంది. గణిత శాస్త్రానికి ఆయన చేసిన సేవలు భారతదేశానికి గర్వకారణం. మిత్రులారా, ఈ ప్రపంచంలో ఎంతో మంది గొప్ప కార్యాలు చేస్తారు, కానీ కాల ప్రవాహంలో కొద్ది మందికే వెలుగులో నిలిచే అవకాశం వస్తుంది. ప్రతిభకు వెలుగు పడటం ప్రతిసారి న్యాయంగా జరగదు. కొన్నిసార్లు పరిస్థితులు, కాలం, అవకాశాలు, ప్రచారం ఇవన్నీ కలిసి ఎవరిని ముందుకు తెస్తాయో, ఎవరిని నిశ్శబ్దంలో ఉంచుతాయో నిర్ణయిస్తాయి. వేదికపై పేరు వినిపించకపోయినా, చరిత్ర పుస్తకాల్లో అక్షరాలుగా నిలవకపోయినా సమాజానికి పునాదులు వేసిన వారు మాత్రం ఎంతోమంది. వారి శ్రమే మన నేటి విజ్ఞానానికి మూలం. వారి త్యాగమే మన ముందడుగుకు మార్గం. కీర్తి ఒక కాంతి అయితే కృషి ఒక దీపశిఖ. కాంతి కనిపిస్తుంది, కానీ దీపం లేకుండా ఆ కాంతి ఉండదు. అందుకే మన బాధ్యత ఏమిటంటే వెలుగులో ఉన్న వారిని అభినందించడమే కాదు, నిశ్శబ్దంగా సేవ చేసిన వారిని కృతజ్ఞతలతో స్మరించుకోవాలి. గౌరవం అనేది పేరు చూసి కాదు, పనిని చూసి ఇవ్వాలి. ఈ రోజు మనం గుర్తించవలసింది ఒక సత్యం. గొప్పతనం అనేది ప్రసిద్ధిలో కాదు, ప్రామాణికతలో ఉంది. విజయం అనేది చప్పట్లలో కాదు, సమాజంపై వేసిన ముద్రలో ఉంది. మిత్రులారా, మన జీవితంలో కూడా ఇదే దృష్టిని కొనసాగిద్దాం. ప్రచారం కోసం కాకుండా ప్రయోజనం కోసం పనిచేద్దాం. గుర్తింపు రాకపోయినా నిరాశ చెందకూడదు. మన కర్తవ్యాన్ని నిజాయితీగా నిర్వర్తిద్దాం. ఎందుకంటే కాలం చివరికి వెలుగును చూడని దీపాన్ని కూడా గుర్తిస్తుంది. చరిత్ర నిశ్శబ్ద సాధకుల పేర్లను తప్పకుండా తన గుండెల్లో నిలుపుకుంటుంది. అటువంటి ప్రతి మహానుభావునికి మన హృదయపూర్వక నమస్కారాలు. మన కృతజ్ఞతలే వారికి నిజమైన సత్కారాలు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.